వంద పుట్టినరోజు చేసుకోవాలి స్వామి అమ్మాయి గారు పుట్టినరోజు మాకు చేతాలి ఇదేమిటి అన్నయ్య గారు పుట్టినరోజు నాడు శుభవాన్ని దేవుడి దర్శనం చేసుకుని వెనక్కి తిరగగానే ఈ మోక దర్శనం ఇచ్చింది ఏమే మువ్వ చూపిస్తున్నావు డాన్స్ లో నేను ఓడిపోయినని హేళం చేస్తున్నావా ఏమిటే మోగ పినుగా మొబైల్ని కాలి కట్టుకుని కాల్త తంతానంట చూడండి గారు పుట్టినరోజు కాలుత తంతానంటుంది దానికి ఎంత పొగరు మోగ దాన్ని తిక్క కుదిరింది ఔనరంగా ఆ జమీందారు కొడుకు భూపతి తన చెల్లిల విని దౌర్జన్యంగా లక్ష్మీ చేతుల మొబైల్ లాక్కుని కాల్చేసాడు రాలిన ఆ ఒక్కటి కూడా ఏరటానికి వీల్లేదు కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన ఈ పనికి బుద్ధి ఎలా చెప్పాలో నాకు తెలుసు నాకేం పర్వాలేదు నువ్వు భయపడకు ఒక్క మువ్వ వదలకుండా అన్ని ఏరి లక్ష్మి దోసిట్లో పోయి తేడా వచ్చిందంటే ఈ మంగళ పుట్టినరోజు మీకు చచ్చిన అవుతుంది మరోసారి లక్ష్మి కన్నీళ్ళ కారణం అయితే మువ్వలేరినట్టు మీ ఎముకలు ఏరేస్తాను రంగా లక్ష్మి నేను ఎంత వెనకేసుకొస్తున్నావు అదేమన్నా నీకు నేను లక్ష్మిని మనసారా ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకోబోతున్నాను ఆమె కాబోయే భర్తగా జరిగిన అన్యాయానికి అడ్డుపడ్డాను మళ్ళీ జరిగితే అడ్డు పడతాను కూడా లక్ష్మి లక్ష్మి వాళ్లతో నేను అన్నమాటలకు బాధపడుతున్నావా ఏ లక్ష్మి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానడం తప్పంటావా ఆకాశంలో చంద్రమామ లాంటి నిన్ను అందుకునే అర్హత నాకు లేదా అదేం ఆలోచన లక్ష్మి మనసుతో మనసు మాట్లాడుకోగలిగినప్పుడు కళ్ళతో కళ్ళు కబుర్లు చెప్పుకోగలిగినప్పుడు నీకు మాట రాకపోతేనే లక్ష్మి దేవత విగ్రహం మాట్లాడకపోయినా పూజలు చేస్తాం కళ్యాణం జరిపిస్తాం నువ్వు అంతే లక్ష్మి నా గుండెలో నువ్వు దేవత లక్ష్మి ఏమిటిది పువ్వులతో పూజించవలసింది ఆ దేవుణ్ణి లక్ష్మి నువ్వు భక్తితో నా పాదాల దగ్గర ఉంచిన పువ్వుని నేను ప్రేమతో నా గుండెల దగ్గర ఉంచుకుంటాను లక్ష్మి ఇది ఉండవలసింది ఇక్కడ